నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని నీతి అంటే ఏంటి? దేవుని చిత్తము. చిత్తము అంటే ఏంటి? దేవుడు తన మనసులో కలిగి ఉన్న ఉద్దేశాలు. మన ఎడల దేవుడు కలిగి ఉన్న ఒక పర్పస్ ఉంటుంది కదా, ఉద్దేశము, దాన్నే చిత్తము అంటాము. ఆయన ఉద్దేశము, ఆయన ప్రణాళిక, ఆయన సంకల్పము అని అంటాము కదా. ఆ దేవుని చిత్తం అంతా చెడిపోతుంది మన కోపం వలన. మనలను ప్రేమించే వాళ్ళను కూడా మనం నొప్పించిన వాళ్ళం అవుతాం. ఉద్రేకములో మనం ఒక మాట జారినా, ఒక నిర్ణయం తీసుకున్నా, ముఖం అంతా ఇలా పెట్టుకొని కూర్చున్నా, బైబిల్ ఏమని రాస్తుందంటే, భక్తిహీనుడు తన ముఖము మార్చుకొనును అని రాస్తుంది. ముఖం మార్చుకోవటం అనేది భక్తిహీనతకు సూచన. అది దేవుని క్యారెక్టర్ కాదు, దేవుని స్వభావము కాదు, అది దేవుని మనసు కాదు. ఉద్రేకము, కోపము, ఆవేశము అది దేవుని స్వభావము కాదు. దేవుడు అంటాడు కదా, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, కాబట్టి నా కాడి సులువైనది, కాబట్టి మీరు నా దగ్గర నేర్చుకోండి అన్నాడు. మరి క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి అని బైబిల్ చెప్తుంది కదా. మరి మనకు మాట్లాడితే కారణం ఏదైనా కానీ అంత అని ఉద్రేకాలు ఎందుకు వచ్చేస్తున్నాయి? అంత కోపం ఎందుకు? అంత ఆవేశం ఎందుకు? రావచ్చా అంత ఆవేశం? రావచ్చా? రాకూడదు కదా. అంత కోపం రావచ్చా? రాకూడదు కదా. అది దేవుని స్వభావం కాదు కదా. ఆ కోపం వలన ఏం చేస్తామో తెలుసా? మాట్లాడకూడని మాటలు మాట్లాడేస్తాం. ఎలా ఆలోచించకూడదో అలా ఆలోచిస్తాం. ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదో అలాంటి నిర్ణయాలే తీసుకుంటాం. ఏం చేయకూడదో అదే చేస్తాం. ఆవేశము అనర్థాలకు దారితీస్తుంది, గుర్తుపెట్టుకోండి. కారణాలు ఏవైనా కావచ్చు, అది ఏ కారణమైనా, what ever it, అది ఏదైనా కానీ ఆవేశములో నిర్ణయాలు తీసుకోవద్దు, ఆవేశంలో మాట్లాడొద్దు, ఆవేశములో తీర్మానాలు చేయొద్దు, ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోవద్దు మైండ్లో. ఎన్నడూ కూడా నష్టపోతాం, మన వలన దేవునికి అవమానం వస్తుంది. ఇవన్నీ తర్వాత, ముందు మనం పాడైపోతాం ఫస్ట్. ఆత్మ సంబంధంగా ఆ ఉద్రేకము, ఆవేశము, మితిమీరిన కోపము అవి మనసులో ఉన్నప్పుడు అక్కడ దేవుని ఆత్మ ఉండదు, గుర్తుపెట్టుకోండి. దేవుడు అక్కడ ఉండడు. ఎందుకు? ఆయన క్యారెక్టర్ అది కాదు కదా. ఆయన ఇమ్మడలేడు, ఆయన అక్కడ ఇమ్మడలేడు. తాగుడు అలవాటు లేని ఒక వ్యక్తి 10 మంది కలిసి తాగుతుంటే అక్కడ కూర్చొని ఎంజాయ్ చేయగలడా? ఎందుకు? వాడి క్యారెక్టర్ కాదు అది. వాడి స్వభావానికి వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఇమడలేము, అక్కడ ఉండలేము, అది మనకు డైజెస్ట్ అవ్వదు కదా. దేవుడు కూడా అంతే. ఒక మనిషి హృదయంలో దేవుడు నివాసం ఉండాలంటే, ఆయన కొలువు ఉండాలంటే ఆయన లాంటి స్వభావం మనలో ఉంటే ఆయన మనలో ఉంటాడు, మనతో ఉంటాడు. సాత్వికుడను దీన మనస్సు గలవాడను అన్నాడు కదా. ఓర్పు గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా చేస్తుంది. దావీదు జీవితంలో ఒక ఘోరమైన సమస్య వచ్చింది, చాలా పెద్ద ప్రాబ్లం వచ్చింది. అన్నీ పోగొట్టుకున్నాడు, ఆస్తి పోయింది, తన భార్యలు పోయారు, తన బిడ్డలు పోయారు, ఏమీ మిగల్లేదు. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము మొదటి నుండి నేను చదువుతున్నాను, దయచేసి వినండి. దావీదును అతని జనులును మూడవ దినమందు సిక్లగుకు వచ్చిరి. సిక్లగు అనేది ఒక ఊరి పేరు. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశము మీదను సిక్లగు మీదను పడి దోచుకొని సిక్లగు వారిని హతము చేసి దాన్ని తగలబెట్టి ఘనులనేమి అల్పులనేమి అందులో ఉన్న ఆడవారిని అందరినీ చెర పట్టుకొని చంపకుండా వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోకి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. యెజ్రెయేలీయురాలైన అహీనోయము, కర్మేలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలు అను దావీదు ఇద్దరు భార్యలు కూడా చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికి ప్రాణము విసిగినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా. గమనించారా ఎలాంటి పరిస్థితి వచ్చిందో దావీదు జీవితంలో? అన్నీ పోగొట్టుకున్నాడు. ఒంటి మీద ఉన్న కట్టు బట్టతో రోడ్డు మీద మిగిలిపోయాడు, వెర్రి ముఖం వేసుకొని, ఓ వెర్రోళ్ళలాగా, పిచ్చోళ్ళలాగా, ఒక అనాథలాగా, దిక్కుమాలినోడిలాగా అన్నీ పోగొట్టుకున్నాడు. రోడ్డును పడిపోయాడు. తన భార్యలు పిల్లలను కూడా ఎత్తుకుపోయారు. వాళ్ళ ఇళ్ళన్నీ కాల్చేశారు, బూడిద మిగిలింది అక్కడ. దావీదు అతని వెంటున్న అనుచరులు వచ్చేసరికి అక్కడ సీన్ ఏంటో తెలుసా? సినిమా బూడిద ఉంది, పొగలు వస్తున్నాయి. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ దాదాపు చాలామందిని చంపేశారు. ఈ దావీదు అలాగే దావీదు వెంట ఉన్న తన అనుచరులు ఉన్నారు కదా, వీళ్ళకి సంబంధించిన వాళ్ళను మటుకు బందీలు చేసుకొని, ఇప్పుడు చూడండి ఇజ్రాయెల్ దేశంలో అందరినీ పట్టుకుపోయారు కదా బందీలుగా సంవత్సరం క్రితం వచ్చి వాళ్ళు గాజా వాళ్ళు తీసుకుపోయారా, అందరినీ పట్టుకుపోయారా బందీలుగా? చంపినంతమందిని చంపారు దొరికిన వాళ్ళని, కొంతమందిని బందీలుగా పట్టుకుపోయారు. ఇప్పటికీ వాళ్ళను వదిలిపెట్టలేదు.
ఆ రోజు దావీదు పరిస్థితి అదే. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరినీ చంపేశారు. దావీదును అతని వెంట ఉన్న వాళ్ళందరినీ పట్టుకుపోయారు. దావీదు వెంట వాళ్ళకి సంబంధించిన ఆడవాళ్ళని, పిల్లలను, ఆడపిల్లలను అందరినీ తీసుకుపోయారు. ఏమీ లేదు అక్కడ, ఏమీ మిగలలేదు. ఇంక వాళ్ళందరూ ఆ పరిస్థితులు చూసి పిచ్చి పట్టినట్టు అయిపోయి ఏడ్చుటకు శక్తి లేనంత ఎక్కువగా బిగ్గరగా ఏడ్చిరి అని రాస్తుంది ఇక్కడ. ఏడ్చుటకు శక్తి లేనంత ఏడ్చారంట అందరూ కూడా. ఇంకేడవటానికి ఓపిక లేదు వాళ్ళలో. దావీదు కానీ దావీదు వెంటున్న మగోళ్ళు ఎవరైతే ఉన్నారో అనుచరులు, ఫాలోవర్సు, వీళ్ళేం చిన్న చితకోళ్ళు కాదండోయ్. చీటికి మాటికి ఏడ్చేశారు బ్యాచ్ కాదు, ఆడంగోళ్ళు కాదు. యుద్ధాల్లో ఆరితేరిపోయి ఉన్నారు ఒక్కొక్కడు. అర్థమైందా మీకు? ఎన్ని తలలు తెగ నరికారో ఇప్పటికే ఆనాటికే. బాగా రాటు తేలిపోయి ఉన్నారు యుద్ధాల్లో. సాధారణంగా మగవాళ్ళు అలా ఏడవరు, ఆడోళ్ళు ఏడ్చినాడో అని ఏడవరు కదా, సైలెంట్గా ఏడుస్తారు, కళ్ళల్లోంచి నీళ్ళు వస్తాయి. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే దావీదు అతని వెంటున్న మనుషులట ఇక ఏడవటానికి శక్తి లేనంత ఏడ్చారంట, పెద్దగా ఏడ్చారంట. అంటే ఎంత బాధ, భయంకరంగా బాధ వాళ్ళకు వచ్చిందో చూసారా? మరి రాదా? ఆ ప్లేస్లో మనల్ని ఊహించుకోండి, మనం తట్టుకోగలమా? ఇంటికి వెళ్ళేసరికి మన ఇల్లు, మన ఇంటికి వెళ్తున్నామని వెళ్తాం, వెళ్ళేసరికి ఇల్లు లేదు, మొత్తం డిస్మాంటిల్ చేసేసి ఉంది, మన వాళ్ళు ఎవరు లేరు, అసలు సజీవంగా ఉన్నారో ప్రాణాలతో లేరో తెలియదు. ఎలా ఉంటుంది పరిస్థితి? పిచ్చి పట్టేసినట్టు అయిపోదా? అదే పరిస్థితి. ఇక దావీదు వెంటున్న వాళ్ళు ఇన్ని రోజులు దావీదుతో పాటు తిరిగారు. దావీదు, మేము నీ వాళ్ళమే, నీ మాటే మాకు వేదం, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాం, నీకోసం ఏమైనా చేస్తాం, ప్రాణం ఇస్తాం అవసరమైతే అని అన్నోళ్ళే. నిజంగానే అలా ఉన్నారు కూడా, ఒట్టి మాటలు కాదండోయ్. నిజంగానే దావీదు కొరకు అవసరమైతే వీళ్ళు ప్రాణం ఇవ్వటానికి కూడా సిద్ధపడిన వాళ్ళే. అలాంటి వాళ్ళే ప్రాణము విసికి అక్కడున్న సిచ్యువేషన్ చూసి దావీదును రాళ్ళు పెట్టి దావీదును కొట్టి చంపేద్దామని రెడీ అయ్యారంట అందరు కలిసి. అలాంటి పరిస్థితి వచ్చింది దావీదుకి. అలా కుప్ప కూలిపోయాడు అక్కడ ఆ బూడిద దగ్గర, నేల మీద పడిపోయాడు దావీదు. బట్టలు చింపుకొని ఏడ్చాడు. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఇంత దారుణమైన పరిస్థితి రావటానికి దావీదుకి కారణం ఏంటి? దేవుడు దావీదును వదిలేశాడా? దేవుడు దావీదును ఏర్పరచుకున్నాడుగా, అభిషేకించాడుగా, దేవుడే ఎన్నుకున్నాడుగా, దేవుడు పిలిచిన వ్యక్తే కదా ఆయన. మరి అతను దేవుని హృదయానుసారి అని దేవుడు అన్నాడుగా అని అంటే అది తర్వాత, ఇప్పుడు కాదు.
తర్వాత దేవుడు అన్నమాట, దావీదు చివరి దశలో దేవుడు అన్నాడు అన్నమాట, నా హృదయానుసారి. అప్పటికి మనోడికి బోల్డ్ అని దెబ్బలు తగిలి కొంచెం కొంచెం మారి దేవుడు మార్చుకొని ఆ స్థితి వచ్చినాక దేవుడు అన్నాడు, ఇప్పుడు నా మనసును అర్థం చేసుకున్నాడు ఇతను, ఇతను నా హృదయానుసారంగా ఉన్నాడు, నన్ను అర్థం చేసుకున్నాడని దేవుడు తర్వాత లాస్ట్లో చెప్పిన మాట అది. నా దృష్టికి ఏది ఇష్టమో దానిని మాత్రమే చేసిన నా సేవకుడైన దావీదని దావీదు చచ్చిపోయాక అన్నాడు దేవుడు అన్నమాట. అంటే ఆనాటికి ఆయనలో పరిపక్వత వచ్చిందన్నమాట, ఇప్పుడు కాదు. ఇతను దేవుని చేత ఎన్నుకొనబడిన అభిషేకించబడిన వ్యక్తే కానీ, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తే కానీ, దేవుణ్ణి ప్రేమించే వ్యక్తులు కూడా కొన్నిసార్లు దేవునికి ఇష్టం లేని నిర్ణయాలు తీసుకుంటారు, దేవునికి ఇష్టం లేని పనులు చేస్తారు, దేవునికి ఇష్టం లేని మాటలు మాట్లాడతారు, దేవునికి ఇష్టం లేని అభిప్రాయాలను హృదయంలో ఏర్పరచుకుంటారు. ఆ పరిస్థితి మన జీవితంలో రాకుండా మనం జాగ్రత్త పడితే మంచిది. దావీదు ఏం చేశాడంటే 29వ అధ్యాయం చూసుకోండి మీరు, మొదటి సమూయేలు గ్రంథం 29వ అధ్యాయంలో మొదటి వచనం నుండి నేను చదువుతున్నాను చూడండి. అంతట ఫిలిష్తీయులు దండెత్తిపోయి ఆఫేకులో దిగి ఉండిరి, ఇశ్రాయేలీయులు యెజ్రెయేలులోని జల దగ్గర దిగి ఉండిరి. ఫిలిష్తీయుల సర్దారులు తమ సైన్యములు 100 మందిగాను 1000 మందిగాను వ్యూహపరచి వచ్చుచు ఉండగా దావీదును అతని జనులను ఆకీషుతో కలిసి దండు వెనుక తట్టున వచ్చుచుండిరి. గమనించారా? దావీదు ఒక తప్పు చేశాడు. సౌలు దావీదును చంపాలని తరుముతూ ఉన్నాడు చాలా ఏండ్లుగా. కానీ దావీదు పారిపోయాడు. ఆ గుహల్లోనో చెట్లలో పుట్టలో అడవుల్లో తిరుగుతున్నాడు, దాక్కుంటున్నాడు. చాలాసార్లు దావీదుకు గోల్డెన్ ఆఫర్స్, ఆపర్చునిటీస్ వచ్చినాయి, అవకాశాలు. సౌలును చంపే ఛాన్స్ వచ్చింది చాలాసార్లు. అయినా సౌలును చంపలేదు. ఎందుకంటే అతను దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తి కదా. నేను అతన్ని చంపను, దేవుడే చూసుకుంటాడు అని అన్నాడు దావీదు. చాలా ఓర్పుగా, చాలా సహనంగా, చాలా మెచ్యూర్డ్గా ఉన్నాడు చాలాసార్లు. అంటే దావీదుకు తెలుసు ఏది తప్పో ఏది ఒప్పో, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు, ఏం చేయొచ్చు ఏం చేయకూడదో దావీదుకు తెలుసా తెలీదా? తెలుసు, అతనికి అన్నీ తెలుసు. మరి అంత తెలిసినోడు ఇతను ఏం చేయాలి? ఇతను ఒక యూదుడు, ఇశ్రాయేలీయుడు కదా. ఎవరి పక్షంగా యుద్ధం చేయాలి? ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధం చేయాలి, అవునా కదా? దేవుని ప్రజల యొక్క శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ఇతను పోరాడాలి వెళ్ళి కదా. కానీ ఇప్పుడు ఇక్కడ మనం చదివిన వాక్య భాగంలో ఏం రాసింది? ఈ దావీదు ఎవరితో కలిసి ఉన్నాడు? ఫిలిస్తీయులతో కలిసి ఉన్నాడు. ఎవరితో కలిసి ఉన్నాడు? ఫిలిస్తీయులతో కలిసి ఉన్నాడు.
ఆ ఫిలిష్తీయులు ఎవరు? ఇశ్రాయేలీయులకు శత్రువులు. ఎవరు? ఇశ్రాయేలీయులకు శత్రువులు. వాళ్ళు దేవుని ప్రజల నాశనాన్ని కోరుకుంటారు నిత్యం. ఎప్పుడు ఇశ్రాయేలీల మీద యుద్ధాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళు వచ్చి ఇశ్రాయేలీలకు నష్టాన్ని కలగజేస్తారు, కీడు చేస్తారు. అలాంటి ఫిలిష్తీయులతో దావీదు ఎందుకున్నాడు? వాళ్ళు దేవుని ప్రజలకు శత్రువులు కదా, ఇశ్రాయేలీలకు శత్రువులు కదా. మరి దావీదు ఇశ్రాయేలీయుడేగా, మరి వాళ్ళతో కలిసి ఎందుకున్నాడు? ఇతను ఎక్కడ ఉండాలి? ఎవరితో ఉండాలి? ఇశ్రాయేలీలతో ఉండాలి. ఇశ్రాయేలీల పక్షముగా పోరాడాలి కదా, దేవుని ప్రజలతో ఉండాలి. మరి అక్కడ ఎందుకున్నాడు? తప్పా కాదా? చాలాసార్లు మనం ఎక్కడుండాలో మర్చిపోతాం. మనం దేవుడు మనల్ని ఎక్కడ నియమించాడో మనం ఉండాల్సిన స్థానాన్ని మర్చిపోయి మనం దారి తప్పుతుంటాం. దేవుడు నియమించిన చోట ఉండాలి మనం. దేవుడు అప్పగించిన బాధ్యతలను నెరవేర్చాలి. ఈ ఫిలిష్తీయులు అని అంటే ఎవరో తెలుసా ఇంతకీ? ఒకప్పుడు దావీదు గొల్యాతు అనేవాడిని చంపాడు, గుర్తుందా? ఆడు పెద్ద ఆజానుబాహుడు, ఆ బిల్డింగ్ అంత ఎత్తున్నాడు, బలవంతుడు. వాడికి చేతికి ఒక్కో చేతికి 6 వేళ్ళు ఉంటాయంట, కాళ్ళకు కూడా 6 వేళ్ళు ఉన్నాయంట. ఆడొక రాక్షసుడు లాంటోడు, బహుశా నెఫీలీయుడేమో ఏమో, అంత ఎత్తున్నాడు. 6 మూరల జానడంట, పెద్దగా అంత ఉన్నాడంట. వాడి ముందు దావీదు ఇంత ఉన్నాడు, ఇంతే. వాడిని చూసి చూడటానికి మాట్లాడటానికి వెళ్ళినప్పుడు దావీదు దాన్ని ఎలా చూసి ఏంట్రా అన్నాడు ఇలా. వాడేమో దావీదు ఇంక ఇలా చూసి కనిపెట్టి ఎక్కడున్నాడు పిల్లాడు, ఎక్కడ చూస్తున్నాడు అంటే ఇలా ఎక్కడ ఉన్నాడు అని తేరి చూసి దావీదును కనుగొని అని ఉంటుంది బైబిల్లో. తేరి చూడటం అంటే పట్టి పట్టి చూడటం అనమాట. ఏడబ్బాయి ఏదో పురుగు మసులుతున్నట్టుంది ఇక్కడ, ఇటు దావీదా అని చూశాడంట ఆడు. ఆడి దృష్టికి దావీదు ఇంత ఉన్నాడు. ఈ ఇంత ఉన్న దావీదు వెళ్ళి ఆడి తలకాయ తీసుకొని తల నరికేసి వచ్చాడు ఒకప్పుడు కదా. వాడెవడు? ఆ గొల్యాతు అనేవాడు ఫిలిష్తీయుల జాతికి చెందినోడే. మరి వాళ్ళలో ఒకటి తలకాయ నరికేసినాడు ఒకప్పుడు దావీదు. వాళ్ళ కోపం ఉంటుందా ఉండదా దావీదు మీద? ఎవరి తల అయితే ఒకప్పుడు, ఎవరి ప్రజల తల అయితే నరికాడు దావీదు, వాళ్ళతో మళ్ళీ వెళ్ళి కలిసిపోయాడు ఈయన. తప్పా కాదా? ఎందుకు ఈ పని చేశాడు అంటే సహనం పోయింది, ఓర్పును కోల్పోయాడు, సహనం నశించిపోయింది దావీదుకి. విసిగిపోయాడు, విసుకొచ్చింది. ఎవరి మీద? దేవుడి మీద విసుకొచ్చింది. సౌలు యొక్క చేష్టలకు విసిగిపోయాడు. సౌలు తరుముతున్నాడు, ఎన్ని సంవత్సరాలు రా వీడు తరమటం, నేను పారిపోవటం, దేవుడు ఏదో చేస్తాడేమో అనుకుంటే దేవుడేమో జవాబు ఇవ్వట్లేదు నాకు, ఇంకెంతకాలం మారిపోను.
దేవుడే పోనీ ఏదైనా పరిష్కారం చూపిస్తాడు, నాకు న్యాయం చేస్తాడు అనుకుంటే దేవుడేమో న్యాయం చేయట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు ఈయన. ఇక దేవుడిని నమ్ముకుంటే ఉపయోగం లేదు, కానీ మన బుర్ర వాడాల్సిందే, మన తెలివితేటలు వాడాల్సిందే, మనం ఏదో ఒకటి చేయాల్సిందే అని ఒక నిర్ణయానికి వచ్చాడు. సహనం పోయింది, ఓర్పు పోయింది, కోపం వచ్చేసింది, ఆవేశం కట్టలు తెంచుకొచ్చేసింది. దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకున్నాడు. ఆవేశంలో జరిగే ఇంకో పని ఏంటో తెలుసా? దేవుని మీద మనకున్న విశ్వాసాన్ని కోల్పోతాం, నమ్మకాన్ని కోల్పోతాం. దావీదు జీవితంలో అదే ఒక భ్రష్టత్వం వచ్చేసింది. ఎవరినైతే నాశనం చేయాలి ఇతను, ఎవరితోటైతే యుద్ధాలు చేయాలని దేవుడు ఇతన్ని అభిషేకించాడో చంపాల్సిన వాళ్ళతో చేయగలిపాడు వెళ్ళి. ఇతను ఎవరినైతే నాశనం చేయమని దేవుడు ఇతన్ని అభిషేకించాడో వాళ్ళతో కలిసిపోయాడు వెళ్ళి. ఇంక ఇంతకంటే దరిద్రం, ఇంతకంటే చచ్చిపోవటం మేలు కదా. మరి దేవుని కోపం రాదా? వస్తుందా రాదా? మరి దేవుడు బుద్ధి చెప్పాలని ట్రై చేయడా తన బిడ్డలకి? దావీదును చాలా ప్రేమించాడు దేవుడు, కాబట్టే బుద్ధి చెప్తున్నాడు. తండ్రి తనకి ఇష్టుడైన కుమారుని శిక్షించును, గద్దించును అని బైబిల్ చెప్తుంది. నా కుమారుడా, నీ తండ్రి చేసే శిక్షను నువ్వు త్రోసివేయొద్దు అని బైబిల్లో సామెతల గ్రంథంలో రాస్తుంది. శిక్ష అయితే కూడా, శిక్ష మరి నొప్పి ఉంటుంది, కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ దాన్ని తోసేయొద్దు, రిజెక్ట్ చేయొద్దు, వద్దు శిక్ష నాకు వద్దని అనొద్దు. యాక్సెప్ట్ చేయాలి, దాన్ని స్వీకరించాలి. ఆ మైండ్ సెట్తో ఉండాలి, మనం నేర్చుకోవాలి, సరి చేసుకోవాలి. అంతే తప్ప ఆవేశం తెచ్చుకోకూడదు, కోపం తెచ్చుకోకూడదు, ఉద్రేకం తెచ్చుకోకూడదు, సహనాన్ని కోల్పోవద్దు, నెగటివిటీ వద్దు. దేవుని మీద నమ్మకం పోగొట్టుకో, దేవుడి మీద ఆధారపడితే దేవుడు చేసేటట్టు లేడు, మనమే ఏదో ఒకటి చేద్దాం అని అనుకున్నాడు. అభిషేకం ఉంది కదా, ఇక మనం ఏం చేసినా చెల్లుద్ది అనుకున్నాడు దావీదు. అలా కుదరదు. అభిషేకం ఉంది కాబట్టి, నీకు వాక్యం తెలుసు కాబట్టి నువ్వేమైనా చేయొచ్చు అంటే కుదరదు. నీకు అన్నీ తెలిస్తే కూడా, అభిషేకం ఉంటే కూడా దేవుడు చెప్పిందే చేయాలి. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో దేవుడు అంటాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ తెలివితేటలు వాడొద్దు. ఆయన వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి, వాక్యాన్ని గౌరవించాలి, వాక్యాన్ని ఫాలో అవ్వాలి, వాక్యాన్ని ప్రేమించాలి. జవాబిస్తాడు దేవుడు. ఇంకా ఇవ్వలేదు, ఇంకా ఇవ్వట్లేదు, ఇంకా ఇవ్వట్లేదు అంటే అర్థం ఏంటి? దేవుడు నీకు ఇంకా ఏదో నేర్పాలనుకుంటున్నాడు, అందుకే ఆలస్యం చేస్తున్నాడు ఆయన.
అదే అర్థం చేసుకోకుండా సహనాన్ని కోల్పోతే ఎలా? దేవుడు జవాబు ఇవ్వకపోతే ఇక సహనాన్ని కోల్పోయి నీకు దోచిందల్లా చేస్తావా? నీకు నచ్చిందల్లా కనిపెట్టవా? ఎదురు చూడవా? దేవుడు జవాబు ఇచ్చేదాకా ఎదురు చూడవా? దావీదు తీసుకున్న నిర్ణయము ఆవేశపడ్డాడు, సహనం కోల్పోయాడు, ఉద్రేకపడ్డాడు, దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోయాడు, దేవుని మీద ఆధారపడటం మానేశాడు. అందుకే తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని దేవుడు పరిష్కరించేదాకా ఓపిక పట్టలేక తనంతట తానే పరిష్కారం చేసేసుకుందాం అనుకున్నాడు. అందుకే దేవుడు బుద్ధి చెప్పాలనుకున్నాడు దావీదుకి. ఇతనేమో వెళ్ళి ఫిలిస్తీన్లతో కలిశాడు. వెళ్ళి దేవుడు ఆ ఫిలిస్తీన్ల ద్వారా మాట్లాడాడు. కొన్నిసార్లు శత్రువుల ద్వారా దేవుడు మాట్లాడతాడు తెలుసా? శత్రువుల ద్వారా కూడా దేవుడు మాట్లాడతాడు మనతో. శత్రువులు ఎవరైనా మనం అంటే గిట్టనోళ్ళు ఎవరైనా ఏదైనా చెప్పారనుకో, ఆడు నేనంటే గిట్టనోడు అందుకే అలా అంటున్నాడు అని అన్నీ అలా కొట్టి పడేయద్దు. కొన్నిసార్లు వాళ్ళ ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. పాఠాలు నేర్చుకోవాలి. ఎవరి ద్వారా దేవుడు మాట్లాడినా మనం నేర్చుకునే సిద్ధమైన మనస్సు ప్రిపేర్డ్గా ఉండటం నేర్చుకుంటే మంచిది. కొన్నిసార్లు ఇంత చిన్న పిల్లల ద్వారా దేవుడు మనతో బొడ్డోడు వీడికేం తెలుసా అని అనుకోవద్దు. నేను ఎవరిని అలా అనుకోను, అందుకే అందరికి అవకాశం ఇస్తా మాట్లాడటానికి. దేవునికి పక్షపాతం లేదు. మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన నేర్పిస్తాడు, మనం నేర్చుకుందాం. తొందరపడొద్దు, ఉద్రేకం వద్దు, ఆవేశం వద్దు, కోపం వద్దు, ఆ క్రోధం వద్దు, అనవసరమైన అలకలొద్దు. అది దేవుని బిడ్డల లక్షణం కాదు. అలకలొద్దు, అలగటాలొద్దు. దేవుని పని పాడైపోతుంది, దేవుని పని పాడైపోతుంది. సో దావీదుకు దేవుడు బుద్ధి చెప్పాలనుకున్నాడు. దేవుడు చేసే శిక్షను తృణీకరించొద్దు. ఆ ఫిలిస్తీన్ల ద్వారా దేవుడు మాట్లాడాడు ఆ రోజు దావీదుతో. కొన్నిసార్లు గాడిద ద్వారా దేవుడు మాట్లాడాడు ఒక ప్రవక్తతో కదా. బిలాముతో దేవుడు ఒక గాడిదకు మానవ స్వరం ఇచ్చి దేవుడు మాట్లాడాడు. గాడిద మాట్లాడింది బిలాముతో. ఏయ్ బిలాం, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగిపోయింది గాడిద, వెళ్ళట్లే. నడిచే నడిచేది ఆగిపోయింది గాడిద. బిలాము కోపం వస్తుంది, ఎంత తోలినా అది వెళ్ళట్లే, ఎంత కొట్టినా వెళ్ళట్లా. ఏమొచ్చిందే నీకు, కదులు ముందుకని అంటే ఉన్నట్టుండి సడన్గా గాడిద తల వెనక్కి తిప్పి, ఏంట్రా వెళ్ళటానికి లేదు, అక్కడ ప్లేస్ లేదు చూడు, లేకపోతే ఎందుకు వెళ్ళను, నువ్వు నన్ను కొనుక్కున్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడైనా నీ మాట కాదా నాన్న అంది గాడిద.
ఈ గాడిదకి ఏమనిపించాలి అప్పుడు? వెంటనే గాడిద మాట్లాడుతుంది ఏంటి అని ముందు షాక్ అవ్వాలి వద్దా? బుర్ర ఎలగట్లా మనోడికి, డబ్బులు డబ్బులు డబ్బులు, మనసు నిండా డబ్బులు డబ్బులు డబ్బులు, బంగారం డబ్బులు డబ్బులు బంగారం. కొంతమందికి ఒక అమ్మాయి మెరుస్తూ ఉంటుంది మనసు నిండా, ఒక అబ్బాయి మెరుస్తూ ఉంటాడు. ఇక మనసు నిండా కొంతమందికి తిండి తిండి, బలహీనత, ఒక్కొక్కడికి ఒక్కొక్క వీక్ పాయింట్. ఇక అదే ఉంటుంది బుర్ర నిండా. దేవుడే ఎదురుగొచ్చి కూర్చొని మాట్లాడిన వీడికి ఎక్కదు, వినరు, మాట వినరు చెప్తే. ఒక మబ్బు గమ్మేస్తుంది వీళ్ళకి, మనోనేత్రాలు గుడ్డితనం వచ్చేస్తుంది. ఈ బిలాము కూడా గాడిద మాట్లాడుతుంటే, నువ్వు నన్ను కొన్నప్పటి నుంచి ఏనాడైనా నీ మాట కాదన్నానా నేను, ఆలోచించు ఒకసారి అని గాడిద మాట్లాడుతుంటే ఈ బిలాము అంటాడు, అవును కానీ ఇప్పుడు మరి ఎందుకు మాట వినట్లేదు అంటున్నాడు. ఆర్గ్యూ చేస్తాడు గాడిదతో. బుద్ధి ఉందా? ఆశ్చర్యపడాలా? రియలైజ్ అప్పుడు వెంటనే మేల్కోవాలనా వద్దా? ఏంటి గాడిద మాట్లాడుతుంది ఏంటని ముందు కదా రావాలి, అంతే తప్ప అదేం లేకుండా అవును కానీ ఇప్పుడు మరి ఇప్పుడు ఎందుకు వినట్లేదు అంటున్నాడు. దాంతో ఆర్గ్యూ వాదానికి దిగాడు గాడిదతో. ఆ గాడిద అంది, చూడరా పనికి మాలినోడా, దేవదూత నిలబడి ఉన్నాడు అక్కడ కత్తి పట్టుకొని, చూడక్కడ అని గాడిద చెప్తే గాని ఈ ప్రవక్త గారికి, గొప్ప ప్రవక్త, గాడిద చూడగలిగిన దైవ దర్శనము ప్రవక్త గారు చూడలేకపోతున్నారు ఇక్కడ. ఈ సందర్భంగా మనం ఏం నేర్చుకోవాలో తెలుసా? మనకు ఎంత గొప్ప గొప్ప అనుభవాలు ఉన్నా సరే ఆత్మీయంగా కొన్నిసార్లు గుడ్డితనం వచ్చేస్తుంది. గతాన్ని బట్టి, ఒకప్పుడు మన జీవితంలో ఉన్న భక్తిని బట్టి మిడిసి పడొద్దు. ఎప్పుడు డౌన్ టు ఎర్త్ ఉంటే మంచిది, నేల మట్టుకు తగ్గి ఉంటే మంచిది. అహంకారం, విర్రవీగుడు మంచిది కాదు. నాకంత తెలుసు, నాకు అన్నొచ్చు, నేను ప్రార్థనా పరుణ్ణి, నాకు దర్శనాలు వస్తాయి. కళ్ళు ఎవడికి ఉపయోగం? నీ దర్శనాలు నీ కళ్ళన్నీ పెట్టుకొని నువ్వు ఒక్కడినన్నా దేవుని మందిరానికి నడిపించగలిగావా? ఒక్క మనిషిని దేవుని వైపుకు నడిపించావా? ఒక్కళ్ళకన్నా సువార్త చెప్పావు ఎప్పుడన్నా? దేనికి పనికొస్తాయి నీ దర్శనాలు, నీ కళలు, నీకున్న వాక్య పరిజ్ఞానం ఎవడికి ఉపయోగం? ఒక్కళ్ళనన్నా ముందు దేవుని వైపుకు నడిపించు. ఈ బిలాము గాడిదతో ఆర్గ్యుమెంట్కి దిగితే దేవదూత ఉన్నాడు రా పనికి మాలినోడు, చూడక్కడ అంటే అప్పుడు చూశాడు. ఇలా చూసి తలెత్తి చూస్తే పెద్ద దేవదూత కత్తి పట్టుకొని నిలబడి ఉన్నాడు దారికి అడ్డంగా. ఈ గాడిద గనక ఆగకపోతే అక్కడ బిలాము గారు తల ఎగిరి పడిపోయేది ఆ రోజు, దేవుడు నరికి పడేసేవాడు. ఇప్పుడు ఆ గాడిదకు కృతజ్ఞత చెప్పాలా ఇతను? ఆ గాడిద ఆగిపోయింది కాబట్టి ఈయన బ్రతికున్నాడు, మాట్లాడుతున్నాడు. గజగజ వణికిపోయాడు అప్పుడు బిలాము. కాబట్టి కొంతమంది ఉంటారు మనుషులు, గాడిద గాడిద కొడక అని తిడుతూ ఉంటారే, వాళ్ళు ఎవరైనా కానీ గాడిదల ద్వారా కూడా దేవుడు కొన్నిసార్లు మనతో మాట్లాడతాడు. ఆయన మనకి ఏదైనా బుద్ధి చెప్పాలనుకున్నప్పుడు గాడిదలను, కుక్కలను కూడా దేవుడు వాడుకుంటాడు, పందులను కూడా వాడుకుంటాడు దేవుడు కొన్నిసార్లు. అంటే అలాంటి స్వభావాలు కలిగిన మనుష్యులను కూడా దేవుడు వాడుకుంటాడు. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఎవరి ద్వారా దేవుడు నేర్పినా, బుద్ధి చెప్పినా నేర్చుకునే మనసు కలిగి మనం ఉంటే బాగుపడతాం.
కానీ ఒకటి మాత్రం నిజం, దేవుడు తన బిడ్డలకు బుద్ధి చెప్తాడు. ఆ క్రమంలో కొన్నిసార్లు మనకి గాయం చేస్తాడు ఆయన. స్నేహితుడు మేలు కోరి గాయం చేస్తాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడని వాక్యంలో రాసుంది. స్నేహితుడు ఏం చేస్తాడు? ప్రేమతోటే గాయం చేస్తాడు. మీకు అర్థమైందా? అర్థం అవుతుందా? దేవుడు దావీదుకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దేవుని మీద నమ్మకం పోగొట్టుకున్నాడు, సౌలు మీద సహనాన్ని కోల్పోయాడు, పరిస్థితుల మీద అదుపు అన్ని చూసి చూసి విసిగిపోయాడు, దేవుని మీద ఆధారపడటం మానేశాడు, ఓర్పును కోల్పోయాడు. నిన్నటిదాకా ఉన్న ఓర్పు ఈవేళ లేదు, సహనం లేదు. అందుకే దేవుడు ఒక పాఠం నేర్పాలనుకున్నాడు. దావీదు వెళ్ళేసరికి ఆ ఫిలిస్తీన్లు అన్నారు, ఏరా నువ్వు మాతో వచ్చేవేంటి యుద్ధానికి? నువ్వు ఇశ్రాయేలీయుడివి కదా, నువ్వు అక్కడ ఉండాలి కదా, నువ్వు మాతో వచ్చావు, నిన్ను ఎలా నమ్ముతాం మేము? సడన్గా యుద్ధం బాగా మోపుగా జరిగే టైంలో నువ్వు సడన్గా మాకు రివర్స్ అయ్యి మా వాళ్ళని నువ్వు వేసేస్తే నిన్ను మేము నమ్మలేమని అంటే అప్పుడైనా వెళ్ళిపోవాలా బుద్ధి తెచ్చుకొని. ఏమంటున్నాడు తెలుసా? నన్ను నమ్మండి, నేను మీకు విశ్వాసపాత్రుడిగా నమ్మకంగా ఉంటా అని అంటున్నాడు ఈ దావీదు. బ్రతిమలాడుతున్నాడు, నన్ను నమ్మండి, నేను అలా చేయను, నేను అలా ద్రోహం చేయను మీకు అని బ్రతిమలాడుకుంటున్నాడు. నాశనం చేయాల్సిన శత్రువులతో చేయగలపటమే బుద్ధి లేని పని అంటే వాళ్ళంతటి వాళ్ళు వెళ్ళిపోరా బాబు అని అంటుంటే లేదు లేదు మీతో వస్తా మీతో వస్తాను అని కూడా తీసుకెళ్ళండి యుద్ధానికి అంటున్నాడు. ఎవరి మీదకి వెళ్తున్నారు వాళ్ళు యుద్ధానికి? ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వెళ్తున్నారు. వాళ్ళతో కలిసి దావీదు కూడా యుద్ధానికి వెళ్తే ఇప్పుడు తన సొంత ప్రజల మీదకే యుద్ధానికి వెళ్తున్నాడు దావీదు. బుద్ధి ఉన్నట్ట లేనట్ట? స్వపక్షం మీద మన కోపం, ఎవరితోటైతే కలిసి మనం పోరాడాలో, ఎవరి కోసం మనం నిలబడమని దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడో వాళ్ళతోటే వైరమా? అందుకోసమేనా దేవుడు మనల్ని ఏర్పరచుకుంది? దేని నిమిత్తం దేవుడు మనల్ని పిలిచాడో, దేని నిమిత్తం దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడో, దేని కొరకు మనం రక్షించబడ్డామో అది ఎన్నడూ మర్చిపోవద్దు. మనం ఎవరమో మర్చిపోవద్దు. మనం దేవుని ప్రజలము, దేవునికి చెందిన వాళ్ళము. ఆయన కోసం చేయాలి ఏం చేసినా, ఆయన పక్షముగా చేయాలి ఏం చేసినా, అది మర్చిపోవద్దు. దేవునికి మహిమ రావాలి. ఆ మహిమ కూడా ఎవరి ద్వారా, ఎవరితో కలిసి? ఆయన ఎవరి కోసం మనల్ని ఏర్పరిచాడో వాళ్ళతో కలిసి చేయాలి ఏం చేసినా. దావీదును దేవుడు ఎవరి కోసం ఏర్పరచుకున్నాడు? ఇశ్రాయేలీల కోసం ఏర్పరచుకున్నాడు. ఇశ్రాయేలీలతో ఉండమన్నాడు ఆయన. ఇశ్రాయేలీల కొరకు, వాళ్ళతో, వాళ్ళ కొరకు, వాళ్ళ కోసం, వాళ్ళతో, వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళ కోసం పనిచేయాలి.
అతను నీతి తప్పాడు, సహనాన్ని కోల్పోయాడు. కాబట్టి దేవుడు ఆ పరిస్థితి తీసుకొచ్చాడు. వెళ్ళేసరికి తిరిగి వెళ్ళేది వీళ్ళు తరిమేశారు, వెళ్ళిపో, సైన్యంలో నువ్వు ఉండటానికి వీళ్ళే, దావీదు వెళ్ళిపో అని అంటే అయిష్టంగా వెళ్ళాడు అక్కడి నుంచి. తీరా వెళ్ళి చూసేసరికి మొత్తం అంత బూడిద మిగిలింది అక్కడ, అన్నీ కాల్చేసి వాళ్ళందరినీ పట్టుకుపోయారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఈరోజు చెప్పండి? దేవుడు ఇప్పుడు తప్పు చేసినట్ట? మనం తీసుకునే నిర్ణయాలు, మన స్వయంకృత అపరాధాల వలననే మన జీవితంలో చాలా సమస్యలు వస్తాయి. మనం తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం తీసుకున్న నిర్ణయాల వలన మన జీవితంలో చాలా శ్రమలు వస్తాయి. మన జీవితంలో వచ్చే చాలా శ్రమలకు 100కి 90% శ్రమలకు కారణం దేవుడు కాదు, మన బుద్ధిహీనత, మన భక్తిహీనత, మన అవిధేయత, మన ఆవేశం, కోపం, వీటి వలన సమస్యలు వస్తాయి. అందుకే ప్రార్థనలో ఎక్కువ గడపండి, మనుషులతో తక్కువ మాట్లాడండి, దేవునితో ఎక్కువ మాట్లాడండి. ఇంకెంతకంటే ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇంకెంతకంటే చెప్పటానికి బైబిల్లో కూడా ఏం లేదు. మొత్తం బైబిల్ మొత్తం కలిపి సారాంశం ఏంటో తెలుసా? దేవుని కోసం బ్రతుకు, దేవునితో కలిసి బ్రతుకు. దేవుని కోసం బ్రతుకు, ఆయనతో కలిసి బ్రతుకు, ఆయనతోనే ఉండు, ఆయన కొరకుండు. ఇంకేం చెప్పాలి? ఇంకేం చెప్పాలి? ఎసెన్స్ ఆఫ్ the law, దేవుని వాక్య సారాంశము. దేవుని వాక్యం అంతా కలిపి ఒక్క మాటలో చెప్పండి అని అంటే దేవుని కొరకు బ్రతుకు, దేవునితో కలిసి బ్రతుకు, ఇంతే. ఆయన సంతోషంగా ఉండేటట్టు చూసుకో, నీ సంతోషాన్ని వెతకొద్దు, దేవుని సంతోషంలో నువ్వు నీ సంతోషాన్ని వెతుక్కో. ఇదే క్రైస్తవ జీవితానికి పరమార్థం, సార్థకత, ఇంకెంతకంటే లేదు. దావీదుకు దేవుడు బుద్ధి చెప్పాలనుకున్నాడు, ఆ పరిస్థితి తెచ్చాడు. కాబట్టి ఓర్పు గొప్ప ద్రోహ కార్యాలు జరగకుండా చేయును అని దేవుని వాక్యం సెలవిస్తుంది.